ఈరోజు ఎలాంటి రాజకీయ ప్రేరేపితమైన కేసులు ఇంతవరకు సింగిల్ కేసు ఏదైనా పెట్టినామా మేము? ఇతర రాష్ట్రాలలో జరుగుతున్న పరిణామాలు మీరు చూస్తలేరా? గతంలో కానీ ఇప్పుడు కానీ తెలంగాణలో అట్లాంటి పరిణామాలు ఏమైనా ఉన్నాయా?
నేను మీడియా మిత్రులను దయచేసి దయచేసి కొంచెం మానవత్వంతో మీరన్నా హైలైట్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. గెల్లు శ్రీనివాస్ని అరెస్ట్ చేసిండ్రు అంటే విద్యార్థి నాయకుడు, ఉద్యమకారుడు, అక్కడ ఏదో వాళ్ళతో మాట్లాడటానికి పోయింది కాబట్టి నువ్వు అరెస్ట్ నువ్వు అరెస్ట్ చేసినావు, కేసు పెట్టినావు. ఇంట్లో ఉన్న భార్య పేరు మీద గెల్లు శ్రీనివాస్ భార్యను ఏ ట్వంటీ ఫైవ్ గా పోలీసులు దాంట్లో ఇంప్లికేట్ చేసినారంటే ఏం రాజ్యం రేవంత్ రెడ్డి గారిది? మీ మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి కూడా నాకు బాగా గుర్తు. I still remember those visuals. మీరు కొడంగల్లో ఎన్నిక జరుగుతున్నప్పుడు, మీరు శాసనసభ పోటీ చేస్తున్నప్పుడు, మీరు ఓడిపోయినప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన నా కళ్ళలో ఉన్నాయి ఇప్పటికి కూడా. పోలీసులు ఏదో మొత్తానికి మీ బెడ్రూమ్ లోకి వచ్చిండ్రు అని చెప్పని తతంగం గొడవ చేసినారు. నాకు బాగా గుర్తు. మీ ధర్మపత్ని గారు, సోదరి గీత గారు ఇంకా వచ్చి గట్టిగా ప్రొటెస్ట్ చేసినారు ఆయన. But there was no case filed against Revanth Reddy గారిని అరెస్ట్ చేసినారు. అది రైటా రాంగా? Court is taking care its own course. Geetha గారి మీద కేసులు పెట్టలేదు. బట్ ఇవాళ గెల్లు శ్రీనివాస్ ఒక బీసీ బిడ్డ, చిన్న బిడ్డ, నోట్లే నాలుక లేదు కాబట్టి అని చెప్పని ఒక శ్రవంతి అని చెప్పని అమ్మాయి పేరు శ్రవంతి ఏదో ఉన్నది, ఏ ట్వంటీ ఫైవ్ గా కేసు పెట్టినారు. Do you think it's right sir? మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇది రైటా చెప్పండి. ఇంట్లో భర్తను అరెస్ట్ చేసేందుకు వస్తే భార్య it is quite natural, నా భర్త ఏం తప్పు చేసిండని అని చెప్పని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు, లేదా అడిగే ప్రయత్నం చేస్తారు. అడిగిన పాపానికి ఆ అమ్మాయిని కూడా నువ్వు కోర్సు కేసులో ఇంప్లికేట్ చేయటమే కాకుండా నువ్వు పోలీస్ స్టేషన్కి రా అని చెప్పని రోజు ఆ అమ్మాయిని నోటీసులు ఇచ్చి పోలీస్ స్టేషన్కి రా అని చెప్పని బెదిరిస్తున్నారు అంటే ఎంత నీచత్వానికి పాల్పడతావు. ఆ రోజు నీ బెడ్రూమ్ లోకి వచ్చి పోలీసులు వచ్చిండ్రు అన్నప్పుడేమో తప్పైంది. ఇవాళ నువ్వు గెల్లు శ్రీనివాస్ యాదవ్ బెడ్రూమ్ లోకి పోతావు, భార్యల పైన కేసులు పెడతావు, పిల్లల పైన కేసులు పెడతావు, తప్పుడు కేసులు పెడతావు. ఇదేం న్యాయం మరి? అది అన్యాయం అని చెప్పని నువ్వు సర్టిఫికేట్ ఇస్తూ మరి నువ్వు కూడా అన్యాయానికి పాల్పడతావు.